మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఇక్కుర్తి గ్రామంలో చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి ప్రభుత్వ అధికారులు, మరి సచివాలయం సిబ్బంది, అదేవిధంగా ఉమ్మడి కూటమి తరఫున బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా రావడం జరిగింది. మరి ఏదైతే ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీల ప్రకారం మరి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఉమ్మడి ప్రభుత్వంలో మన ప్రీతమ నేత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంగా నడిపిస్తూ ఏదైతే హామీలు ఇచ్చామో ఎలక్షన్ ముందు హామీలన్నీ నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్న ప్రజలు. అదేవిధంగా ఇచ్చిన హామీల ప్రకారం మరి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మన ముఖ్యమంత్రి గారు మరి డిఎస్సిని ప్రవేశపెట్టడం జరిగింది. దాదాపు 1700 మంది ఉద్యోగస్తులు, బీఈడీ చదివిన పిల్లలందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రభుత్వం 17,000 డిఎస్సి ఎగ్జామ్ పెట్టి మరి చదువుకున్న బీఈడీ పిల్లలందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రభుత్వం జీవో రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండో జీవో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. మూడో జీవో కూడా మరి ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేయడం జరిగింది. రైతులు ల్యాండ్ టైటిల్ యాక్ట్లో ఏ విధంగా నష్టపోతున్నారో తెలియజేస్తూ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా విజయవాడలో వరదలు వచ్చినప్పుడు మరి ఉమ్మడి కూటమి ద్వారా నాయకులు, కార్యకర్తలు, అధికారులు అందరూ కూడా పాల్గొని మరి విజయవాడ ప్రజలందరూ కూడా ఆదుకున్న ఘనత మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి దక్కింది. అదేవిధంగా కౌలు రైతులను ఆదుకోవటానికి, రైతు బిడ్డలను ఆదుకోవటానికి, అదేవిధంగా బీసీలకి 50 ఏళ్ళు దాటిన తర్వాత 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం, అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు కూడా మరి 3,000 రూపాయలు నుంచి 4,000 రూపాయలు వృద్ధులకి పెన్షను మరి మంజూరు చేయటం, వికలాంగులకి 3,000 నుంచి 6,000 రూపాయలు పెన్షన్ని మరి పెంచి ఇవాళ ఏదైతే ఆ ఎలక్షన్ ముందు హామీ ఇచ్చామో అవన్నీ కూడా నెరవేర్చిన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పూర్తిగా 100% వికలాంగులకి 15,000 రూపాయలు పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి ఎలక్షన్ ముందు ఏదైతే హామీలు ఇచ్చామో, మేనిఫెస్టోలో ఏదైతే హామీలు ఇచ్చామో వాటన్నిటి కూడా నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముందుకు రావడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వాన్ని, ఇది మంచి ప్రభుత్వం అని అందరూ కూడా ప్రజలు కొనియాడుతున్నారు. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళి అన్ని విధాల ప్రజలు కాపాడుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముందున్నారు. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.